ఆ, ఇగో తీస్తాను అన్నా.
ఒకసారి ఇట్లా తీసి ఇటు పట్టుకొని రా, ఇక మాట్లాడదాం.
ఓకే.
రైతు పక్షపాతి అని చెప్పిన కేసీఆర్ రైతులను వరి వేసుకుంటే ఉరి అని ఎప్పుడైతే చెప్పిండో అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు ఏదైతే శపథం పట్టిండో వడ్లు కొంటవా లేకుంటే గద్దె దిగుతావా అని చెప్పి పదే పదే నువ్వు వెక్కిపెట్టిన బాణం ఏదైతున్నదో నీ చేతనే దించిపిస్తానే ధోరణితోటి పలు కార్యక్రమాలు చేసి ఈ రైతుల వడ్లు కొనకపోతే నీ పతనం తప్పదని చెప్తే నేను ఢిల్లీకి పోతా భూకంపం సృష్టిస్తా అని చెప్పిన కేసీఆర్ ఢిల్లీకి పోయి ఒక గంట సేపు కూర్చుండి తూతూ మంత్రంగా దీక్ష చేసి వెళ్ళొచ్చిండు. ఇక్కడ మామూలుగా మన తెలంగాణ రైతులు అర్థం చేసుకోవాల్సింది ఏంటని అంటే బస్సు పైసలు పెంచిండు కిలోమీటర్ మేరన, కరెంటు బిల్లుల పైసలు పెంచిండు, రైతులను ముందటేసుకొని ఆయనతో ఢిల్లీకి పోయి మంత్రులను, ఎమ్మెల్యేలను, కార్యకర్తలను తీసుకొని పోయి ఫైవ్ స్టార్ హోటళ్ళల్లా మన రూమ్స్ బుక్ చేసుకొని తాగడం, తినడం, ఉండడం, పొద్దుగాల పోవడం, దొంగ దీక్షలు చేయడం. అదే విధంగా చేసిన దీక్షలకు ఫలితం రాలేదు. కేంద్రం అప్పుడు ఏ లేఖ అయితే రాసిచ్చిండో ఆ లేఖకు కేంద్రం కట్టుబడి ఉన్నది. అదే ఆలోచన విధానంతో రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. కేసీఆర్ చెప్పేది ఒకటి ఉంటది, చేసేది ఒకటి ఉంటది, ప్రజలను తప్పుదోవ పట్టించే ధోరణి ఉన్నది. కాబట్టినే రైతులను మభ్యపెట్టడం కోసం ఇలాంటి ఆలోచనలు చేస్తా ఉన్నాడు. Huzurabad అసెంబ్లీ etela rajender గారు గెలిచిన తర్వాత ఆయన మైండ్ మొత్తం కూడా దొబ్బింది అని చెప్పి ఆలోచన అంతా కూడా రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు. నువ్వు తల్లకిందులుగా తప్ప చేసిన కేసీఆర్ నరేంద్ర మోడీ గారిని, దేశ ప్రధానిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నువ్వు నీ తల కొరిమి నువ్వే పెట్టుకుంటున్నావు. రాష్ట్ర ప్రజలు ఇదంతా కూడా చూస్తా ఉన్నారు. మరి వడ్లు కొనరు అని అంటే ఎనిమిది సంవత్సరాల సంది కొన్నది కేంద్రం అని ఏ రోజన్నా ఒక్క రోజన్నా చెప్పినవా? చెప్పలేదు. నేనే కొంటానా నేనే కొంటానా అని చెప్పి అంటావు. నీకు ప్రజల అధికారం కట్టబెట్టింది ఎందుకు? ఒక కాపలిదారిగా ఉండమని చెప్పిండు కానీ ఉన్నదంతా కూడా నీకు నీ కుటుంబానికి దోసుకొని పెట్టుకోమని చెప్పలేదు. ఒకటే ఆలోచన, తెలంగాణ ప్రజలను నువ్వు ఏ రకంగా కూడా ఉద్యోగాల రీత్యా, నిధుల రీత్యా, నియామకాల రీత్యా అభివృద్ధి చేస్తామని చెప్పి నీకు పట్టం కడితే ఇప్పటి వరకు కూడా నువ్వు చేసింది ఏం లేదు. ఒకసారి రాత్రి ఆలోచన వచ్చిన తర్వాత తెల్లారచ్చి ఏం మాట్లాడతావు అని అంటే ఈ రాజ్యాంగానే మారుతానంటావు. నీలాంటి మహామహా మేధావులు భూగర్భంలో కలిసిపోయారు. నువ్వు నీకు నువ్వే మేధావి అనుకుంటున్నావు, నీకు నువ్వే నేను దేశిక నేత అనుకుంటున్నావు. దేశిక నేత అని నువ్వు అనుకుంటే కాదు కేసీఆర్, దేశ ప్రజలు అనుకోవాలి. దేశ ప్రజలు అనుకున్నారు కాబట్టినే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో మూడు సార్లు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినందుకే భారతీయ జనతా పార్టీ వారికి ప్రధానమంత్రి ఇచ్చింది. నువ్వు పాస్పోర్టు విషయంలో దొరికిపోయినావు, రైతులను మోసం చేసే విషయంలో ప్రజల దగ్గర నీ మాట పోయింది, ఉద్యోగాల రీత్యా నిన్ను నమ్మేటోళ్ళు లేరు, పూర్తిగా కూడా నీ పతనం స్టార్ట్ అయింది. దానికే నువ్వేం చేసినావు అంటే ఢిల్లీకి పోయినా వచ్చినా ఇక మంత్రులతోటి మీటింగ్ పెట్టినా ఇక వడ్లు కొంటానని చెప్పినావు. ఫస్ట్లనే ప్రజలు కూడా అదే అని అనుకున్నారు. ఏమనుకున్నారు అని అంటే కేసీఆర్ చేసేదంతా కూడా రాత్రి మాటకు పొద్దుటి మాటకు తేడా ఉండదు కాబట్టి కేసీఆర్ కొనకుంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు కొనిపిస్తానన్నారు కాబట్టి ఎటు మెసలలేని విధానం అయింది కాబట్టి ప్రజల నుంచి స్పందన లేదు కాబట్టి మళ్ళా నా మాటను నేనే రివర్స్ తీసుకుంటానని చెప్పి ఈ రోజున వడ్లు కొంటానని చెప్పి నిన్న ప్రకటించడం జరిగినది. ఇది ముమ్మాటికి భారతీయ జనతా పార్టీ విజయం, బండి సంజయ్ గారి విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు పట్టణ శాఖ కమిటీ అంతా కలిసి కూడా ఈ రోజు సంబరాలు చేసుకుంటూ సీట్ల పంపిణీ చేయడం జరిగింది.